మత్తుమందిచ్చి చికిత్స కోసం వచ్చిన అమ్మాయిపై కాంపౌండర్ లైంగిక దాడి. కరీంనగర్ జిల్లా కేంద్రంలో అత్యంత విషాద ఘటన చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన ఒక యువతి అనారోగ్యంతో కరీంనగర్లోని దీపికా హాస్పిటల్లో చికిత్స కోసం చేరింది. చికిత్సను అందిస్తున్న వైద్యులు ఆమెను హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నారు. అర్ధరాత్రి హాస్పిటల్లో పనిచేసే దీక్షిత్ అనే కాంపౌండర్ మత్తుమందు ఇచ్చి అత్యాచారానికి ఒడిగట్టినట్టు సమాచారం బయటకు తెలిసింది. చికిత్స కోసం వచ్చిన యువతి అఘాయిత్యానికి గురి కావడం ఉమ్మడి జిల్లాలో కలకలం రేపుతోంది. బాధితులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రంగంలోకి దిగిన పోలీసులు హాస్పిటల్లోని సీసీ ఫుటేజ్ని సేకరించి యువతికి అందించిన చికిత్స రూమ్ను సీజ్ చేశారు. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇదే విషయాన్ని డాక్టర్ను అడిగేందుకు రిపోర్టర్స్ ప్రయత్నించగా డాక్టరు అందుబాటులోకి రాలేదు. అయితే చుట్టుపక్కల ఉన్నవారు తెలిపిన వివరాల ప్రకారం మహారాష్ట్రకు చెందిన దీక్షిత్ గత కొద్ది సంవత్సరాల క్రితం కరీంనగర్కు వచ్చి వివిధ హాస్పటల్లో వివిధ ఆస్పత్రులలో పనిచేస్తున్నాడు. అయితే కొద్ది రోజుల క్రితం నుండి దీపికా హాస్పిటల్లో కాంపౌండర్గా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే గతంలో కూడా దీపక్ పైన అనేక రూమర్స్ ఉన్నాయని చెప్తున్నారు. మహారాష్ట్ర నుంచి వచ్చిన వాణి ఎలాంటి ఆధారాలు లేకుండా ప్రముఖ కాంపౌండర్గా పెట్టుకోవడం వెనుక మతలబు ఏంటని అమ్మాయి బంధువులు ఆరోపిస్తున్నారు. నిందితుడికి కఠిన శిక్ష విధించాలని అమ్మాయి కుటుంబ సభ్యులు కోరుతున్నారు. పూర్తి దర్యాప్తు తర్వాత సీసీ ఫుటేజ్ డేస్ పరిశీలించి నిందితునిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ఇక నుండైనా డాక్టర్లు ఎవరినైనా పనిలో పెట్టుకునే ముందు వారి బయోడేటాను పూర్తిగా పరిశీలించి విధుల్లోకి తీసుకోవాలని పోలీసులు డాక్టర్లకు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆ, నిన్న కరీంనగర్ త్రీ టౌన్ పిఎస్ లిమిట్లో ఉన్న దీపికా హాస్పిటల్లో అడ్మిట్ అయిన ఒక విక్టిమ్తో రేప్ జరిగింది. ఇట్లా కంప్లైంట్ మనకి వచ్చింది. కంప్లైంట్ వచ్చిన తర్వాత ఆ, మన టీం అక్కడ వెళ్ళి సీన్ సెక్యూర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. దీంట్లో మెయిన్ ఎలిగేషన్ ఏంటి అంటే, victim was admitted in hospital for fever treatment, typhoid fever treatment. Then accused, who uh, is a operation theater technician in the same hospital, he came in the early morning hours and uh, he uh, uh, injected some uh, uh, medicine, and because of which the victim became unconscious. Unconscious అయిన తర్వాత he has committed sexual assault ఇట్లా allegation and complaint is there. మన కంప్లైంట్ వచ్చిన తర్వాత అక్కడ సీసీటీవీ ఫుటేజ్ సీన్ సెక్యూర్ చేసాము అండ్ సీసీటీవీ ఫుటేజ్ వెరిఫై చేసాము. దీంట్లో it was visible that accused went and he closed the curtains and then What happened inside still we are verifying, and apart from this other circumstantial evidences related to this case we are collecting. Meanwhile medical examination of victim has been done and ఒకసారి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత we can comment on the medical side evidence also. ఇప్పటివరకు victim has been given proper treatment and counselling has been done. అక్యూజ్కి ఇంకా మేము డీటెయిల్స్ అండ్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నాము. పూర్తిగా డీటెయిల్స్ దీని రిలేటెడ్ ఒకసారి మొత్తం ఎవిడెన్స్ కలెక్ట్ అయిన తర్వాత అండ్ అక్యూజ్ అరెస్ట్ అయిన తర్వాత పూర్తిగా డీటెయిల్స్ అప్పుడు మేము ఇస్తాము. ఇప్పుడు ప్రస్తుతం ఎఫ్ఐఆర్ అయింది under section sixty four B N S, which is section of rape, and police is in the process of collection of evidence which related to commission of this offence. Thank you. Accused not arrested.
జిల్లా వైద్యాధికారి ఆదేశాల ప్రకారం వచ్చామండి. డిప్యూటీ డిఎంహెచ్ హోదాలో వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయమని చెప్పారు. సో మాకు సంబంధించినంత వరకు D R A district registration authority issues ఏమున్నాయని చూడడానికి వచ్చాము. సో కొన్ని ల్యాబ్స్ ఉన్నాయి. సో అవి సెర్చ్ చేసుకోవడానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. లైక్ స్టాఫ్ డీటెయిల్స్ కానీ అవన్నీ కూడా రిజిస్టర్లో ఉన్నట్టుగా. సో స్టాఫ్లో మనకు సబ్మిట్ చేసిన డిఆర్ఏ ఉన్నటువంటి వన్ టూ పాయింట్స్ ఏవైతే మనకు వీళ్ళు చేంజ్ చేసినప్పుడు చెప్పలేదో వాటిని చేంజ్ చేసుకోవడానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా అప్ టు the date ఉన్నది. Everything as per D R A act మాత్రం ఉన్నాయి. రిమైనింగ్ ఇష్యూస్ అవన్నీ కూడా డిపార్ట్మెంట్ సంబంధించి I submit the same report to the D M H O.
ఏమైనా యాక్షన్ తీసుకుంటుందా?
ఇనిషియల్గా అయితే మా పరిధి వరకు అయితే నోటీస్ ఇవ్వడం జరిగింది. So I seized everything. So వాళ్ళకు ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కూడా చెక్ చేయడానికి అనుకున్నాము, కానీ వీలు పడలేదు. అది డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారని చెప్పారు. సో రిమైనింగ్ ఆల్ డిఆర్ఏ యాక్ట్కి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ కూడా చెక్ చేయడం జరిగింది.
అంటే సీసీ కెమెరా పనిచేయట్లేదు అప్పుడు అనేది వస్తుంది సార్, పనిచేస్తుంది అందుబాటులో
అంటే అది మేము చెప్పలేమండి. మేమైతే డీవీఆర్ ఉందేమో చూడడానికి వచ్చాను, యాజ్ ఎ డిప్యూటీ డిఎంహెచ్ఓ చూడడానికి వచ్చాను. So that was the main motto నేను రావడానికి, పర్సనల్గా సర్ప్రైజ్గా రావడానికి అదే కారణం. కాకపోతే that was hand over by the department.
కొన్ని లోపాలు అన్నారు కదా, ఏం లోపాలు గుర్తు?
అంటే కొంతమంది స్టాఫ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి మనకు జనరల్గా అయితే డిఆర్ఏకు ప్రతి ఒక్క పాయింట్ ఇవ్వాల్సి వస్తుంది. సపోజ్ ఒక ఏఎన్ఎం చేంజ్ అయింది, ఒక స్టాఫ్ నర్స్ చేంజ్ అయింది, ఒక డాక్టర్ చేంజ్ అయ్యారు. సో ఇలాంటివన్నీ కూడా మాకు డిఆర్ఏ దృష్టికి కంపల్సరీ లెటర్ ఇవ్వాల్సి వస్తుంది. సో అవి ఇవ్వలేదు ఒకటి. కొంతమంది టెక్నికల్గా సర్టిఫికెట్స్ ఏవైతే ఇప్పుడు మా దగ్గర లేవన్నారు, టెక్నికల్ సర్టిఫికెట్స్ కూడా ప్రతి ఒక్క చేంజ్ అనేది డిఆర్ఏకి ఇవ్వాలి.
ఇప్పుడు వాళ్ళ అడ్రస్ అయితే ఉండాలి కదండి, లోపల పనిచేసే వాళ్ళ అడ్రస్లు పూర్తిగా
ఎస్ ఎస్ ఉండాలి. వాళ్ళు మాకు సబ్మిట్ చేసిన రిజిస్టర్ ప్రకారంగా అయితే పేర్లు అవి అయితే ఉన్నాయి. సో డీటెయిల్స్ వాళ్ళ ఆధార్ కార్డ్స్ మేము అడగడం జరిగింది. ఆధార్ కార్డ్స్ అయితే లేవు వాళ్ళ దగ్గర.
ఇప్పుడు ఈ ఇతను ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన ఉందా, డీటెయిల్స్ ఉన్నాయా అందులో?
లేవు. సోకాల్డ్ పేరు అయితే రిజిస్టర్లో ఉంది. అటు స్టాఫ్ రిజిస్టర్లో మాత్రం సోకాల్డ్ దీక్షిత్ అనే పేరు అయితే చూడడం జరిగింది. అది కూడా నేను బ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. I sign initial పెట్టుకొని బ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. సో పార్ట్ ఆఫ్ ఎంక్వైరీ కాబట్టి I submit to the district.
Recruitment
వాళ్ళ రిజిస్టర్ కాకుండా మీ దగ్గర రికార్డులలో
మా దగ్గర రికార్డులో ఆ పేరు లేదండి, లేదు.
రిక్రూట్మెంట్ అయ్యేటప్పుడు ఇవన్నీ నామ్స్ ప్రకారం రిక్రూట్ చేసుకోవాలి.
అంటే మనకు పీసీపీఎన్డిటీ కానీ ఇవన్నీ కూడా యాక్ట్ యాక్ట్ ప్రకారం ఉండాల్సిన అన్ని నార్మ్స్ అయితే ఉన్నాయి. లేటెస్ట్ పీసీపీఎన్డిటీ కూడా చెక్ చేయడం జరిగింది. స్కాన్ రిపోర్ట్స్ కానీ అవన్నీ చూడడం జరిగింది. వేరే అదనంగా మాత్రం వేరే మా దగ్గర లేని అయితే లేదు. అదొకటి మాత్రం నోటీస్ చేయడం జరిగింది. స్టాఫ్లో ఉన్నటువంటి చేంజెస్, మా డిఆర్ఏ దగ్గర ఉన్నటువంటి చేంజెస్ కొన్ని అవకతవకలు ఉన్నాయి.
అది మేము నోటీస్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ డాక్టర్ గారు.
కరీంనగర్లోని ప్రైవేట్ హాస్పిటల్ అయిన దీపిక హాస్పిటల్లో బాధితురాలు మహిళకు జ్వరం వస్తే వ్యాధి నయం చేస్తారు, నాకు దేవుళ్ళ కన్నా డాక్టర్లే ముఖ్యమని చెప్పి ఈరోజు దీపిక హాస్పిటల్లో అడ్మిట్ అయితే డాక్టర్ గారి సూచన మేరకు నీకు వ్యాధి తీవ్రత బాగుంది, జ్వరం బాగుంది కాబట్టి మీరు అడ్మిట్ కావాలనే సూచన మేరకు అడ్మిట్ అయితే ఇక్కడ ఉన్న ల్యాబ్ టెక్నీషియను బాధితురాలు మహిళకు మత్తు మందు ఇంజక్షన్ ఇచ్చి లైంగిక దాడి అగాత్యారం చేసి చేయడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే హాస్పిటల్ అయిన డాక్టర్ వెంకటేశ్వర్లు వైద్య తన కింద సిబ్బందిని కంట్రోల్లో పెట్టకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఎప్పటికప్పుడు బాధితు మన వాళ్ళ కింద ఉన్న అసిస్టెంట్లకు పైన చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు జరిగాయి. కానీ ఈరోజు కరీంనగర్ నడిబొడ్డులో ఉన్న దీపిక హాస్పిటల్లో లైంగిక దాడి చేయడం చాలా సిగ్గుచేటు. కేవలం ఆ ల్యాబ్ టెక్నీషియన్ పైన కేసులు పెట్టి రిమాండ్ చేయడం కన్నా డాక్టర్లను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తేనే ఈరోజు కరీంనగర్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. ఈరోజు వైద్య అధికారులు మేము నోటీసులు ఇచ్చినాము, షోకాజ్ నోటీసులు అనేది కాదు, ఫస్ట్ హాస్పిటల్ అనుమతిని రద్దు చేయాలి. డాక్టర్ వెంకటేశ్వర్లకు ఉన్న ఎంసీఐ ఇచ్చిన లైసెన్స్ను కూడా రద్దు చేయాలి. డాక్టర్ వెంకటేశ్వర్లను అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇలా ఆయనకు అరెస్ట్ చేసి హాస్పిటల్ అనుమతులను రద్దు చేస్తే కరీంనగర్లో సుమారు రెండు వందల హాస్పిటల్ ఉన్నాయి. ఇలాంటి హాస్పిటల్ వేరే హాస్పిటల్ కూడా ఈరోజు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. ఈరోజు కరీంనగర్లో సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ, సంతాన సౌకర్య కేంద్రాలని లక్షల్లో వ్యాపారాలు జరుగుతున్నా కానీ ఈరోజు వైద్యాధికారులు నిజ నిర్ధారణ కమిటీలు పెట్టకపోవడము, తనిఖీలు చేయకపోవడము, అసలు అర్హులైన సిబ్బందులు ఉన్నారా లేరా ఏమాత్రం తెలియక తెలియజేయకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ హాస్పిటల్లో జరిగిన ఘటనకు డాక్టర్ వెంకటేశ్వర్లు బాధ్యత వహిస్తూ ఆయన తక్షణమే రిమాండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ వెంకటేశ్వర డాక్టర్ను సస్పె మన రిమాండ్ చేసే వరకు, అలాగే హాస్పిటల్ అనుమతులు రద్దు చేసే వరకు ఆందోళన కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు తిరుపతి, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
కరీంనగర్ పట్టణంలోని దీపిక హాస్పిటల్ అనే హాస్పిటల్లో జగిత్యాలకు సంబంధించినటువంటి జగిత్యాల జిల్లా సంబంధించినటువంటి అమ్మాయి, దళిత అమ్మాయి. మరి ఆ అమ్మాయికి ఆరోగ్యం బాగాలేక వాళ్ళ తండ్రి తల్లిదండ్రులతోని మరి హాస్పిటల్లో వచ్చి మరి డాక్టర్లంతా మాకు పానం పోసేటువంటి దేవుళ్ళు అని చెప్పి భావించి ఈ హాస్పిటల్లో జాయిన్ అవుతారు. మరి జాయిన్ అయిన తర్వాత అక్కడ పనిచేసేటువంటి వాళ్ళంతా కూడా ఈ అమ్మాయి అమ్మాయి మరి ఆరోగ్యం బాగాల, అమ్మాయి అందాన్ని చూసి వీళ్ళు ఒక మత్తు ఇంజక్షన్ ఇచ్చి ఈ అమ్మాయిని ఖరాబ్ చేసుడు ఎంతవరకు బాధ్యత ఆ డాక్టరే, దానికి సంబంధించిన యాజమాన్యం ఇది బాధ్యత వహించాలి. మరి ఆ పిల్లవాడు ఎక్కడి పిల్లవాడు, ఆ పనిచేసే పిల్లవాడు ఎవరు, ఏ టైంకి వస్తాడు, అవన్నీ కూడా వాళ్ళ రిజిస్టర్లో ఉండాలి. ఆ రిజిస్టర్ లేదు, ఆ పిల్లవాని ఆధార్ కార్డు లేదు, ఎటువంటి డాటా లేని వాళ్ళంతా కూడా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది కరీంనగర్ హాస్పిటల్లో. మరి అట్లాంటి వాళ్ళను ఎప్పటికప్పుడు రికార్డులంతా కూడా ఎప్పటికప్పుడు ఉండే విధంగా డిఎంహెచ్ఓ కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకొని ఎడలా మరి ఇట్లాంటి హాస్పిటల్ను మరి దాన్ని మూత పెట్టాలి. మరి అది మూత పెడుతూ మూత పెట్టని ఎడల మేము మేమంతా కూడా బహుజనులంతా కూడా ఆ దళితుల అమ్మాయి పక్షాన మేము ఆమెకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తాం. మరి న్యాయం జరగకపోతే ఈ ప్రభుత్వం కలెక్టర్ కానీ, ఎస్పీ గారు కానీ, సిపి గారు కానీ, మరి డిఎంహెచ్ఓ కానీ ఈ అధికారులంతా కూడా ఆ పిల్లవాని పైన హాస్పిటల్ పైన చర్యలు తీసుకుని ఎడల మేము కలెక్టరేట్ ముట్టడి కానీ ఆమెకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి నా పేరు కన్నం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్.
అందరికీ నమస్కారం అండి. రెండు రోజుల క్రితం కరీంనగర్ పట్టణంలోని దీపికా హాస్పిటల్కు జగిత్యాలకు సంబంధించిన మహిళ అమ్మాయి, పెళ్లి కాని అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులతోటి కలిసి ఆరోగ్యం బాగలేక దీపికా హాస్పిటల్కు రావడం జరిగింది. అమ్మాయికి జ్వరం ఎక్కువ ఉండడం వల్ల అమ్మాయి రెండు రోజులు ఒక రోజు రెండు రోజులు అక్కడే ఉంది, బెడ్డుకుంది. మరి అది సనువుగా చేసుకున్న అందులో కంపౌండర్గా చేస్తున్న ఒక వ్యక్తి, అందులో వర్కరే, హాస్పిటల్కు సంబంధించిన వ్యక్తే అమ్మాయికి మత్తు మందిచ్చి అమ్మాయిని అఘాయిత్యానికి పాల్పడ్డాడు. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు రెండు రోజులు గడిచినా కూడా యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకోలే. మరి వాడు ఎక్కడి నుండి వచ్చిండు, మరి ఏ రకంగా అమ్మాయి పైన అఘాయిత్యం చేసిండు, మరి అక్కడ వర్కర్లు ఎటు వేనరు, డాక్టర్లు ఎటు వేనరు అని మాకు చాలా బాధ కలుగుతుంది. రోజు రోజుకు అమ్మాయిల పైన అఘాయిత్యాలు ఎక్కువవుతున్నాయి. దీన్ని తీవ్రంగా తీవ్రాతి తీవ్రంగా దీన్ని దీనిపైన చర్యలు తీసుకోవాలి. మరి ఇప్పటికి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అమ్మాయి పైన అఘాయిత్యం జరిగింది, వాణ్ణి ఆడు దొరికిండు, కానీ వాడు ఎక్కడి నుండి వచ్చిండు అన్నది ఇప్పటి వరకు ఈ యాజమాన్యం ఎవరైతే హాస్పిటల్ యాజమాన్యం ఉందో ఇప్పటికి కూడా స్పందిస్తలేదు. దీన్ని వెంటనే స్పందించి వాడు ఎక్కడి నుండి వచ్చిండు అన్నది తెలియజేయాలి. మళ్ళీ ఒకటి, ఇలాంటి హాస్పిటళ్ళు కరీంనగర్ పట్టణంలో చాలా హాస్పిటల్ దొంగ హాస్పిటళ్ళు ఉన్నాయి, ఇట్లనే మోసం చేస్తూ ఉన్నారు. అలాంటి హాస్పిటల్ అన్ని హాస్పిటళ్ళను ఎంక్వైరీ చేసి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. మరి ఇది ఏదైతే దీపిక హాస్పిటల్ ఉందో ఇంత పెద్ద అఘాయిత్యం జరిగినాక కూడా ఇప్పటి వరకు హాస్పిటల్ మీద ఎలాంటి చర్య తీసుకోలే అంటే మాకు సిగ్గు అనిపిస్తుంది. ఈ ఇప్పటికే హాస్పిటల్ లైసెన్స్ రద్దు చేసి హాస్పిటల్ మూసివేయాలి. ఎందుకంటే ఇది పెద్ద ఘోరం. అమ్మాయిల పైన అఘాయిత్యాలు రోజు రోజుకు పెరుగుతుంటే మరి చూసుకుంటా ఊకుంటామా? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అమ్మాయికి న్యాయం జరగాలి. న్యాయం జరగని పక్షంలో తెలంగాణలో ఉన్నటువంటి మహిళలే కాదు, ఈ కరీంనగర్ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్న మహిళలందరం ఏకమైతాం. అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా ఈ ప్రభుత్వంతో కొట్లాడతాం. ప్రభుత్వం వెంటనే స్పందించి అమ్మాయికి న్యాయం చేయాలి, వానికి కఠినమైన శిక్షలు వేయాలని కోరుకుంటున్నా. నా పేరు భోగే పద్మ, టీయూజేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్.